అర్హత కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కి పథకం వర్తించేలా పారదర్శకంగా అమలు చేస్తున్నామని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో పండగ వాతావరణంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ప్రారంభమైంది. విజయవాడలో జరుగుతున్న కార్యక్రమాన్ని లైవ్ ద్వారా పెదపాడు మండలం వట్లూరు డ్వాక్రా శిక్షణా కేంద్రంలో ఆటో డ్రైవర్లతో కలిసి వీక్షించారు. సత్రంపాడు సౌభాగ్యలక్ష్మి గుడి వద్ద నుంచి భారీ ఆటో ర్యాలీ చేపట్టి స్వయంగా ఆటో నడుపుతూ సభ ప్రాంగణానికి చేరుకున్నారు. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో భాగంగా దెందులూరు నియోజకవర్గంలో పద్దెనిమిది వందల నలభై ఆరు మంది ఆటో డ్రైవర్లకు రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల తొంభై వేల రూపాయల సొమ్మును వారి ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో చిన్న చిన్న కారణాలతో సైతం ఆటో డ్రైవర్లపై ట్రాఫిక్ డిపార్ట్మెంట్తో వేధింపులు ఉండేవని, కానీ ఇప్పుడు అలాంటి ఉద్దేశపూర్వక వేధింపులు లేకుండా ఉన్నాయని, అలాగే గోతులు పడి అధ్వానంగా మారిన రోడ్లను కూటమి ప్రభుత్వంలో పద్నాలుగు వందల కోట్లతో మరమ్మతులు చేశామని, దాని ద్వారా ప్రయాణాలు ఎంత మెరుగుపడ్డాయో ఆటో డ్రైవర్లకు స్వయంగా తెలుసునని అన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమల్లో భాగంగా మహిళలకు ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నామని, తల్లికి వందనం ద్వారా తల్లికి చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే వారందరికీ ఇచ్చామని తెలిపారు. యువ నాయకులు మంత్రి నారా లోకేష్ చెప్పినట్లు ఆటో డ్రైవర్లు చేసిన పబ్లిసిటీ వల్లే కూటమి ప్రభుత్వం అద్వితీయ విజయంతో అధికారంలోకి వచ్చిందని, అటువంటి ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. అదేవిధంగా దెందులూరు నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లకు ఎప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా కూడా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించి అండగా నిలుస్తానని, ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని కేవలం పద్దెనిమిది వందల నలభై ఆరు మందికి మాత్రమే కాకుండా అర్హులైన వారు ఎవరైనా ఇప్పటికీ అందుకోని వారు ఉంటే వారి వివరాలు నమోదు చేయించుకుంటే వారికి కూడా పథకం అమలు జరిగేలా తాను చర్యలు చేపడతానని, పేద కార్మికులు అర్హులు ఏ పార్టీల వారైనా కూడా వారికి కూడా సహాయం అందించి సంక్షేమ పథకాలను పారదర్శకంగా అమలు చేస్తామని తెలిపారు. కార్యక్రమం నడుస్తుండగానే ఆటో డ్రైవర్లకు బ్యాంకు ఖాతాలకు ప్రభుత్వం అందిస్తున్న పదిహేను వేల రూపాయలు అకౌంట్లో జమ అవడంతో ఆటో డ్రైవర్లంతా కూడా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వద్దకు వచ్చి తమ ఫోన్లో డబ్బులు జమ అయినట్లు వచ్చినటువంటి సందేశాలను చూపించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, దెందులూరు నియోజకవర్గ పరిధిలోని వందలాది మంది ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
దేనిలో కవర్ అవ్వకపోయినా వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడైనా మన జన సైనికులు కానీ తెలుగుదేశం బీజేపీ వాడు తీసుకొస్తే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని మీ తోటి కార్మికుడికి ఎవరికి కుటుంబంలో ఆపదొచ్చినా నేనున్నాను అని చెప్పి ఒక ధైర్యాన్ని కల్పించండి. మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మీరు ఓట్లేసిన ప్రభుత్వం, మీరు కోరుకుంటేనే నేను ఎమ్మెల్యేగా వచ్చాం, మేము పైనుంచి ఎవరో దిగిరాలేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక మాటల్లో కూడా చెప్పాడు లోకేష్ బాబు గారు, మీరు చేసిన పబ్లిసిటీ వల్లే ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చింది. మీకు ఏ రకమైనటువంటి అన్యాయం కానీ ఏం కానీ ఇబ్బంది కానీ రావడానికి వీలు లేకుండా, శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. మనం మాట్లాడితే ఆయన పోటీగా ఆ మాటలు వినకుండా మాట్లాడినట్టుగా బ్యాడ్ మెసేజ్ పోతుంది. కాబట్టి మరి ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి. పద్దెనిమిది వందల నలభై ఐదు మంది కాదు, ఇంకా అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు, మిగిలిపోయారు. మన అధికారులు, మన నాయకులు తప్పుదనం వల్ల వాళ్ళ లిస్టులోకి రాలేదు అంటే మీ అసోసియేషన్ ఉన్నారు, మీరున్నారు, పట్టుకురండి. ఎంతమంది ఉన్నా అంతమందికి ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమంది మాట్లాడుతారు, ఆటో కార్మికులారా మీరంతా ఎక్కువ మంది మాతోనే ఉన్నారు, కానీ మీలో కూడా మీ స్నేహితులు ఫ్యాన్ తిప్పుదామని ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసినటువంటి మీ స్నేహితులు కూడా మీతో సమానంగా ఈనాడు ఆటో డబ్బులు వేసి వాళ్ళ రుణం తీర్చుకుంటా ఉన్నాం. గతంలో వాళ్ళు ఇచ్చిన పదివేలు వేయటానికి ఆ తెలుగుదేశం వాళ్ళని పది సార్లు వాడు పంపసుందో కొమ్ము కానీ మనోడి పేరు రాసేవాడు కాదు. తప్పైపోయిందని చేతులు పట్టుకుంటే కాళ్ళు పట్టుకుంటే కానీ ఇచ్చేవాడు కాదు. ఆడు జనసేన అంటే ఇచ్చేవాడు కాదు. మతం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు. ఎవడైతే లైసెన్స్ ఉండి ఆటో నడుపుతున్నటువంటి కార్మికుడు ఉన్నాడో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చున్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ ఒక్క ఆటో డ్రైవర్ కూడా.